హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జై మాతాది. ఈ మధ్య జమ్మూ కాశ్మీర్లోని పవిత్ర తీర్థం వైష్ణోదేవి ప్రాంతంలో భయంకరమైన వరదలు, ల్యాండ్ స్లైడ్స్ జరిగి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఘటనపై ఒక ప్రత్యేకమైన ప్రశ్న భక్తుల మనస్సుల్లో మారుమోగుతుంది. ఇది సహజ విపత్తా లేక అమ్మ కోపమా? ఈ రోజు ఈ విషయాన్ని వివరంగా తెలుసుకుందాము. హిమాలయాల పర్వతాల మధ్య ఉన్న త్రికుట పర్వతంలో అమ్మ వైష్ణోదేవి తపస్సు చేసిన ప్రదేశం ఉంది. ఆమె తపస్సు చేసిన ఆ గుహను పవిత్రంగా భావిస్తూ ప్రతి సంవత్సరం లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తారు. కానీ గత కొన్నేళ్లుగా ఈ పవిత్ర స్థలం చుట్టూ వాతావరణం పూర్తిగా మారిపోయింది. పవిత్రత కంటే వ్యాపారం, షాపులు, హడావుడి, శబ్దం పెరిగిపోయింది. ఇది అమ్మకు ఆటంకం అవుతుందని ఎన్నోసార్లు 2 నెలల క్రితం కూడా ఇలాగే వరదలు వస్తే అక్కడ ఉన్న ఒక భక్తుడు తెలియచేశాడండి. ఎందుకంటే అక్కడ ఈ పంతులు వాళ్ళు పూర్వం నుంచి ఉన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే 2 నెలల కింద కూడా చాలా విపరీతమైన ఇలాగే జరిగితే అతను చెప్పారనమాట. ఆ భక్తుడు ఏడుస్తూ చెప్తున్నాడు, ఇలాగ చెయ్యొద్దు, మీరు ఇంకెక్కడైనా డెవలప్ చేయాలంటే ఇంకెక్కడైనా చేసుకోండి, ఇది అమ్మ కోపమే కోపమే అని ఎన్నోసార్లు భక్తులు హెచ్చరించినా ఎవరూ పట్టించుకోలేదని వారు చెప్తున్నారు. ఇటీవల ఎన్డీటీవీ, ఎన్బీటీ వంటి న్యూస్ ఛానల్స్ లో ఒక భక్తుడు కన్నీళ్లతో ఇలా అన్నాడు, అమ్మ చాలా కోపంగా ఉంది, ఈ పవిత్ర ప్రదేశం నాశనం చేస్తున్నారు, షాపులు, గొడవలు, శబ్దం ఇవన్నీ అమ్మకు నచ్చవు, అసహ్యం. మేము చాలా సార్లు చెప్పాము కానీ ఎవ్వరూ వినలేదు. అతని మాటలో కనిపించిన ఆ బాధ భక్తుల మనసులో ఉన్న విశ్వాసాన్ని స్పష్టంగా చూపిస్తోంది. ఇటీవల కురిసిన వర్షాల కారణంగా భారీ వరదలు వచ్చాయి. నదులు ఉప్పొంగి ప్రవహించాయి. కొన్ని బ్రిడ్జులు, రోడ్లు పూర్తిగా కొట్టుకుపోయాయి. దురదృష్టవశాత్తు 30కి పైగా భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన చూసిన చాలా మంది ఒకే మాట చెప్తున్నారు, ఇదే సహజ విపత్తు మాత్రమే కాదు, అమ్మ కోపం కూడా అని. ఇక్కడ మనం రెండు కోణాలు చూడాలి. ఒకవైపు భక్తుల విశ్వాసం, అమ్మ కోపం ఉంది, అమ్మ కోపంగా ఉంది, పవిత్ర ప్రదేశం శాంతి కోల్పోయింది అని వారు నమ్ముతున్నారు. మరొక వైపు శాస్త్రవేత్తలు, నిపుణులు అభిప్రాయం, హిమాలయ ప్రాంతం చాలా సున్నితమైనది, పర్యావరణం నాశనం అవ్వడం, అతి ఎక్కువ కాంక్రీటు నిర్మాణాలు, వర్షాల తీవ్రత ఇవన్నీ కలిసి వచ్చి ఈ విపత్తులకు కారణం అవుతున్నాయి. అందువల్ల ఇది భక్తి కోణంలోనూ పర్యావరణ కోణంలోనూ మనం ఆలోచించాల్సిన విషయమే. మనం ఒక విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు, వైష్ణోదేవి అమ్మ పవిత్రమైన తపస్సు చేసిన ప్రదేశం. అక్కడ మనం పవిత్రతను కాపాడితేనే ఆ ఆశీర్వాదం ఉంటుంది. భక్తుల మాటలు నిజమా కాదా మనకు తెలియదు, కానీ మనం పర్యావరణాన్ని కాపాడడం, పవిత్రతను నిలుపుకోవడం మాత్రం మనందరి బాధ్యత. ఏది ఏమైనా ఒకవేళ అమ్మ కోపంగా ఉంటే శాంతించాలని మనం కోరుకుందాము. ఆ తల్లి దర్శనం మనకు జరగాలని కోరుకుందాము. జై మాతాది. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. నేను వీడియో చేయటానికి కొద్ది గొప్ప కష్టపడాల్సి వస్తుంది కదండి. ఒక లైక్ చేస్తే మీకేమి ఇదైపోదు కదా, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఇది 10 మంది వరకు ఈ వీడియో రీచ్ అవుతుంది. ఓకేనా friends? Thank you, thank you for watching.